హాయ్ ఫ్రెండ్స్, నిజాం నవాబు అప్పట్లోనే ఇండియాలోనే అత్యంత రిచెస్ట్ మ్యాన్. అపార ఖనిజ సంపద, ఆహార ధాన్యాలు, నూనె గింజల ఎగుమతులకు తోడు పారిశ్రామిక ఉత్పత్తులతో అప్పుడు దేశంలోనే హైదరాబాద్ అత్యంత ధనిక ప్రాంతం. నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ 1937లోనే ప్రపంచంలోనే నెంబర్ 1 ధనవంతుడు. అప్పట్లోనే నిజాం సంపద విలువ 660 కోట్లుగా అంచనా. గోల్కొండ వజ్రాల గనులు, వనపర్తి, గద్వాల, జడప్రోలు, అమరచింత, పల్వంచ, అనుగుండి, గురుగుంట, గోపాల్పేట, నారాయణపేట తదితర సంస్థల నుంచి వచ్చే ఆదాయాలతో నిజాం ప్రపంచ కుబేరుడయ్యాడు. ఎంతో విలువైన బేకప్ వజ్రాన్ని నిజాం తన టేబుల్పై పేపర్ వెయిట్గా వినియోగించుకున్నాడంటే అర్థం చేసుకోవచ్చు. ఉస్మాన్ అలీ ఖాన్కు హైదరాబాద్ చుట్టూరా 23,000 ఎకరాల భూములతో పాటు హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, ఊటీ, మహాబలేశ్వరం, కోల్కతా తదితర ప్రాంతాల నుంచి 600కు పైగా విల్లాలు, విలాసవంతమైన భవంతులు ఉండేవి. ఇప్పటికీ నజ్రీబాగ్, పర్దాగేట్, కింగ్కోటి, ఫలక్నుమా, చీరాన్ ప్యాలెస్లు నిజాం వారసుల చేతుల్లోనే ఉన్నాయి. 1906లో ఉస్మాన్ అలీ ఖాన్ తన వివాహ వేడుకల్లో ధరించిన రెండు అంచుల బంగారు కత్తి, బంగారు వర, విలువైన రాళ్లతో పొదిగిన పిడి విలువ అప్పట్లోనే 2 లక్షల డాలర్లు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.